హాయ్ ఫ్రెండ్స్, చూడండి చిన్న పిల్లలు ఎంత మంచి ఆట ఆడుతున్నారో మా పిల్లలు. ఏమాటారా ఇది? రేయ్ పోరా, యా వయసురా మీద ఆట ఆడే వయసు? సరిగ్గా న్యాయంగా ఆడండి బాయ్. ఏయ్, ఎందుకు పోయ్? ఎన్ని పాయింట్లు?
దొంగ బట్టలు.
మైనా.
హలో, అదేం ఆడే దొంగ చిక్కినా నువ్వు?
అంతా నారా ఉండేది. ఏ,
దొంగ చిక్కినా వాడే నువ్వు, వాడేనా? ఆడే దొంగ చిక్కినారు నువ్వు.
అయితే ఏమి?
తీడి. సరేలే, ఎత్తుకో, ఎత్తుకో.
3 పాయింట్.
ఏయ్.
ఏయ్, నీ అమ్మ, మూడు నవే.
ఏమాటరా ఇది? పిల్లలు ఆడే ఆట. మీ ఊర్లో ఇట్లా ఎవరైనా ఆడినారా ఫ్రెండ్స్? ఆడింటే కామెంట్ చేయండి. మా ఊర్లో చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుతున్నారు ఈ ఆట. చిన్న పిల్లలు ఫ్రెండ్స్, ఎంత బాగా ఆడుతున్నారు. ఆడు పోయ్, సరిగ్గా నీట్గా ఆడాల. అట్లా అబద్ధాలు ఆట ఆడకూడదు.
ఎత్తురా.
ఎత్తు, ఎత్తు, ఎత్తు.
ఏయ్. అంతే, ఈ గీరు ఇదంతా నాదే. నాలుగు.
ఆడు.
నా మూడు.
నీ మూడు, ఆ పిల్లోని నాలుగు.
రెండే గూబా.
ఏయ్, మూడు రాలే.
ఐదు.
నువ్వేదిరా మొన్నంత గుడ్లు నూకుతావు? హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా పిల్లోడు ఎంత బాగా ఆడుతున్నాడు ఇట్లా ఆట. దొరికింది. ఆరు.
యూట్యూబ్లోకైనా.
వేసేకే.
వాయిస్ అంతా నీట్గానో మీరు మొత్తం మాట్లాడాలి. ఆ వాయిస్ పెడతారు కదా, పెట్టినా అది ఎట్లా?
నాకు రాదు. దొరికింది, దొరికింది, దొరికింది. ఎనిమిది. అయ్యా.
ఓ అమ్మ, యాల అట్లా?
తొమ్మిది.
లేపా. నువ్వు వేయాలి కదా ఫస్ట్. చూడు ఫ్రెండ్స్, కెండ్లు మూసుకొని కూడా గెలిచినాడు మావాడు. చుట్లు తిప్పపా. కెన్న ముచ్చ. ఎక్కడ పోతారు? తిరిగినట్లే పదా. ఎక్కడ పోతారు? చూడండి.
పద్దురా గోవా.
నువ్వు సిమెంట్ రోడ్ అంటే తోడుకుపోతే బాగా గుర్తు చిక్కుతుంది మా పిల్లోనికి. వాళ్ళు పోతా ఉండారు. ఏట వరకు పోతారు చూడాలా. అట్లే.
చూడండి.
చూస్తా ఉందాం అట్లే.
చూడండి. ధనుగా సైడ్ రా నువ్వు.
పెద్ద గాడిదలు ఇల్లు కెన్నె ముచ్చాట ఆడుతా ఉన్నారు.
ఏయ్, పదండి, పదండి.
మళ్ళీ ఏ ఒకటి తిరగలేమే.
నాకు సరిపోతులే నువ్వు.
అయ్యా. ఏయ్ నా చెట్టు చూస్తా చూడు.
అట్లే పోదా.
ఎక్కడ ఒక పక్క వేసి ఒక పక్క తొడిగిపోయేది.
తిరగ, తిరగ.
దా. చూడండి ఫ్రెండ్స్.
యాడలేదా?
ఎక్కడ తోడుకుపోతులే.
డాడీ, డాడీ, మళ్ళీ నేను నా తేజ ఆట ఆడతావా? నా తేజ, నువ్వు నేను ఆట. నా తేజ, నువ్వు నేను ఆట. నువ్వు నేను ఆట.
స్టార్ట్. పోతాండు. ఇడి. బా. హలో ఫ్రెండ్స్, ఎదకాలి ఇంకా నువ్వు ఎక్కడ పోయిల్లా?
పాట పెడతా మ్యాన్.
యాపక్క పోతాండవారు?
ఎక్కడ ఫ్రెండ్?
అయ్యో.
అయ్యో, నీకు కూడా యూట్యూబ్లో పెడతాను ఇది. నువ్వు చూడాలి ఫ్రెండ్స్, ఇదంతా. కెన్నె ముచ్చాట ఆడినది మా పిల్లల్లో. కెట్టపుల్ల ఎదుర్కోచే పోతాడు చిన్నోడు, చిక్కిందో లేదో తెలీదు. ఓ, దొరికేసింది, దొరికేసింది, దొరికేసింది.
బాగా చూసుకున్నాడు, బాగా చూసుకున్నాడు వైపు.